భగవంతుడా భగవంతుడా, ఇద్దరు పిల్లలు ఏం చేద్దాం నాయన? ప్రపంచంలో ఎవరికి ఏదైనా ఉండొచ్చు కానీ ఇద్దరు పిల్లలు మాత్రం ఉండకూడదు నాయన. ఇద్దరు. అయ్యా రామదాస్ అయ్యా, నీకేమన్నా లేరు కదా అదృష్టవంతుడి. రమేష నవ్వుతున్నావు, నలుగురా బాగుంటుంది మోసపోవడానికి. తమ్ముడి భగవంతుడా, మీలో ఎవరైనా సరే ఇద్దరు పిల్లలు ఉంటే ఒకదాన్ని వదిలిపెట్టండి స్వామి, మీ దండం పెడతా. నీ సంగతి స్వామి వద్దా? సర్లే స్వామి. వద్దు రోయి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయి దేవుడా, భగవంతుడా వద్దు రోయి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య వద్దు రోయి దేవుడా. ఈ పాడు బతుకు ఈ సీకు బతుకు, ఈ పాడు బతుకు ఈ సీకు బతుకు, వద్దు రోయ్ ఆ వద్దు రోయ్ వద్దు రోయి దేవుడా, ఇద్దరు పిల్లల మధ్య దీనికో పండిడితే అది మూతి ముడుసుద్ది భగవంతుడా తల్లి. దీనికో పండిడితే అది మూతి ముడుసుద్ది, దానికో పండిడితే ఇది మెడికాలింగుద్ది భగవంతుడా. దీనికో పండిడితే అది మూతి ముడుసుద్ది, దానికో పండిడితే ఇది మెడికాలింగుద్ది. ఇద్దరికి ఒక్కసారి భగవంతుడా, ఇద్దరికి ఒక్కసారి ఎట్లా పెట్టేది రోయి? వద్దు రోయ్ ఆ వద్దు రోయ్ వద్దు రోయి దీనింటికొకరేయి దానింటికొకరేయి తండ్రి, దీనింటికొకరేయి దానింటికొకరేయి, రెండిళ్ళ సందున రెండిళ్ళ సందున వద్దు రోయ్ వద్దు రోయ్ తండ్రి వద్దు రోయ్ పిల్లలు మాత్రం వద్దు నాయన. ఎవరైనా సరే ఇద్దరు పిల్లలు వదిలేండి తండ్రి భగవంతుడా. రామ రామ తండ్రి కృష్ణ పరమ అమ్మో కృష్ణుడు వద్దండు. రామ రామ
ఏ రామయ్య మామ, సంగీతం గింగీతం తపాడ మొత్తం అయిపోతుంది. ఏంది సంగతి?
తపేల ఇట్లా ఉంది కథ. అది కాదు మంజరి, కొంచెం చేయి పట్టుకో మంజరి, లేకపోతున్నా.
ఏంది ఏం పట్టుకోవాలి?
ఏం పట్టుకుంటుందిరా?
నాకు వినపడలేదు.
చెయ్యి చెయ్యి.
చెయ్యా?
అమ్మ అబ్బో అబ్బో అబ్బో.
వదులుతావా?
మంజరి, ఆ ఇద్దరు పిల్లలు ఒకటి ఇక్కడ కొట్టింది,
ఇక్కడేనా?
ఒకటేమో ఇక్కడ కొట్టింది. చూడు, ఆ ఇద్దరు పిల్లలు బాధపడలేక ఈ దివానా కాడ కూర్చుని వేస్తున్నా నేను.
పడలేక
నా బాధ నీకేం చెప్పింది నేను మా అమ్మ చెప్పే విషయం కాదు తల్లి.
ఏడవడం ఎందుకు రామయ్య మామ? ఉత్తరం నుంచి ఒక కొమ్మని, దక్షిణం నుంచి ఒక రెమ్మని తెచ్చుకొని మెడక చుట్టుకుంటువే. అటే పక్కని ఇటే పక్కన వేసుకొని చోహాయని లాలి పడించుకునే పోయా. లాలి
లాలి అంట నీ పని అట్టుంది, లాలి అంట లాలి. అది కాదు మంజరి, నన్ను చూస్తేనే వాటికి ఎక్కడ రేకుది తామరా.
ఏమిటి తామరే?
అవును,
అయితే ఉడుకు నీళ్ళు పోసి ఊరికే గీరకపోయావు కాళ్ళు.
శుభముహూర్తాన్ని పనికొచ్చేదాన్ని కాదే నువ్వు. మళ్ళీ దాని నిన్ను తీసుకుపోవాలి పంచాయతీకి ఎక్కడైనా సరే. ఏదో చేయాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు మంజరి.
ఏం చేస్తావు?
ఇది ఏ
ఏమైంది?
ప్రసాదం వైనం తేలిపోయింది.
ఏమిటది?
ఇక ఇద్దరు పిల్లలు కాదు, వాళ్ళిద్దరి పోటీ ఒకటైపోవాలంటే
ఒకటైపోవాలంటే అబ్బో
మంజరి నీ పోటీ కొంచెం సహాయం చేసిందంటే,
మంజరి చెప్పు. లే సహాయమా గిహాయమా?
కొంచెం సహాయం చేసిందంటే
చేస్తే అబ్బాయి ఆ ఎత్తేది కాదు, ఇక్కడ ఎత్తయ్యా వెనకన్నా అనబడుద్ది. ఏందో తెగ మెలికలు తిరిగిపోతున్నాడు.
అది కాదు మంజరి. అప్పు
అప్పు అప్పు ఏంటి అప్పు? ఇదిగో చెప్తావా చెప్పు, లేకపోతే వెళ్ళిపోతా.
మంజరి మంజరి మంజరి, దేవి వారు ఇక్కడ రావాలి. అది కాదు మంజరి, ఇక ఇద్దరు పిల్లల పేరు ఒకటైపోయినట్టు నాకు.
అదే ఎలా? ఏమిటి ఇదేమిటి? అబ్బో అంటే
మూడో పెళ్లి చేసుకుంటా.
మూడో పెళ్ళే అంటే మూడో పెట్టను ఎక్కడో పట్టావన్నమాట. ఏ రామయ్య మామ, మోతే పట్టేశావా?
పట్టేశా, పట్టేశా,
ఆహా, ఏమి పట్టేస్తే ఇదిగో చూడు, ఇలాంటి వంకర టింకర మాటలు మాట్లాడితే ఊరుకొని చెప్తున్నా.
పట్టేశా. మంజరి, నేను చెప్పిన మాట నువ్వు.
చెప్పు, తొందరగా చెప్తావా వెళ్ళనా?
అది కాదు మంజరి, నువ్వు ఊ అన్నావంటే,
చెప్పు. ఊ అంటే? ఊ అంటే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వు ఊ అన్నావంటే,
ఊ అంటే ఏమిటది?
నువ్వు ఊ అన్నావంటే మనం పిట్టలో లేచిపోదాం.
పెట్టలా లేచి ఆగు. అబ్బో అబ్బాయి గారికి సవారు ఎక్కువైంది, దిగండి గురు దిగండి. సవారు ఎక్కువైతే నవారు మంచానికి చేటు వస్తుంది. ఆహా, నాకే సంగతులు వేస్తున్నావే.
అది కాదు మరి, నువ్వు కాదన్నావంటే
కాదంటే
అంతే, కూర్చోను ఇంతే.
అట్ట కుదరదు, కూర్చొని కాళ్ళు పట్టుకోవాలి అప్పుడే చెప్తా.
కాళ్ళ ఖచ్చితంగా చెప్పినావు తల్లి, కాళ్ళు పట్టుకుంటే పని ఎట్టవుద్ది?
ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి చెప్తున్నా.
నువ్వేమన్నా చెప్పు మంజరి. వసుదేవుడు అంతటోడు గాడిద కాళ్ళు పట్టుకుంటాడు.
అంటే నేను గాడిదరా? అంటే గాడిదరా? ఇదిగో
మంజరి మంజరి మంజరి
ఇదిగో రాయ్ మామ, నీ మాటలు నాకు అసలు నచ్చట్లేదు. చూడు, నువ్వా పెద్దవాడివి, పెళ్ళైన వాడివి, నేనా పెళ్ళిగా పిల్లని, మల్లె మొగ్గని.
మంజరి అది వాస్తవమే, కానీ నువ్వు అన్నావంటే గుమ్మనంపాడులో ప్రసాద్కున్న ఇల్లు నీకే రాసి ఇచ్చేస్తా.
ఆ ఊ అంటే గుమ్మనం పళ్ళు. అరే ప్రసాద్ కొన్న ఇల్లా నీకు లేదా?
మనది అక్కడ కదా. కానీ
అందమైన మావా, చందమామలాంటి మావా, నీ అందమంతా చూసి మావా నీ మురిసిపోయా మావా. అందమైన చందమామలాంటి అందమైన మావా. ఆ చీరలంగడి నాదే, ఆ చీరలంగడి నాదే. మావా కర్నూలు జిల్లాలో ఆ కాకులంగడి నాదే, కర్నూలు జిల్లాలో ఆ కాకులంగడి నాదే. అందమైన మావా.
అబ్బబ్బబ్బా.
హరహర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
నీ మూతి అమ్మకే పెద్ద వంకర. మంచి సమయానికి వచ్చావు పానకల పుడకలాగా. ఏదో మేము ఇప్పుడు అంటే ఉండు ఉండు భిక్ష పట్టుకొస్తాను.
ఆగు.
ఏంది ఆగా? కోట లోపలికి ఎవరు పోవడానికి వీల్లేదు. అందుకు
పిల్లలు లేని గుడ్డు చేతిలోని భిక్ష బసవేశ్వరుడికి అసలే గిట్టదు.
వామ్మో, నువ్వు సామాన్య మానవుడు కాదు స్వామి.
రాముడు, నిన్ను నేను బాగా ఎరుగుదును.
తెలుసా స్వామి?
నీవు సంతాన విహీనుడివి.
ఇద్దరు పిల్లలు స్వామి,
నీవు సంతాన విహీనుడివి.
అది మాత్రం ఖాయమే.
నీ చేతి భిక్షతో బసవేశ్వరుణ్ణి అపవిత్రం చేయదలిచావు కదూ.
అబ్బాబ్బా, క్షమించండి స్వామి, క్షమించండి.
ఈ బసవేశ్వరుని కోపాగ్ని నిన్ను భస్మీపడలం చేస్తుంది, జాగ్రత్త.
వామ్మో, ఇది అనంత పని చేస్తారు. అదిగా స్వామి, కోట లోపలికి ఎవరు పోకూడదని మా రాజుగారు ఆజ్ఞ.
ఎవడోయా రాజు?
ఎవడు? ఓహో, మా కార్యవర్తి మహారాజు గారు ఏమనుకున్నావా?
సాధు సత్సంగులు, సత్యవాక్ పరిపాలకులు, శివపూజ పరతంత్రులు, త్రిలోక సంచారులు బసవేశ్వరులు కూడానా?
ఎవరైనా కానీ, ఎవరైనా కానీ.
చెబుతున్నాను తెలుసుకో. మేము మీ ప్రభువులకు, ప్రభువుల పినతాతలకు, పెదతాతలకు అందరికీ గురువులమోయ్, గురువులము. నీ మీద కోపడి లాభం లేదు,
ఒక్క మాట చదివిన స్వామి, నేను అమాయకుణ్ణి, నా మీద కోపడితే మీకేం ప్రయోజనము?
ఏం లాభం లేదు.
అందుకని
కానీ అశేష మహిమాదురంతోడు ఈ బసవేశ్వరుడు నీకు సంతానం అనుగ్రహిస్తున్నాడు.
సంతానమా? ఆ పని చేయండి స్వామి.
ఓ, ఇది నీ భార్యకిచ్చుకో. ఎంత సంతానం కావాలన్నా కలుగుతుంది, ఎంతమంది కావాలన్నా కలుగుతుంది.
ఎంతమంది కావాలంటే అంతమంది వస్తారా స్వామి? ఈ గుమ్మనపాడు మొత్తం మన పిల్లలే ఉండాలి ఏమనుకున్నావు?
బొమ్మనంపాడు అద్దంకితో సహా నీ పిల్లలే ఉందరు.
అబ్బో, నువ్వు మామూలు అడిగి కాదు స్వామి, మామూలు నీకు పొందకూడదు దందనాలు. స్వామి ఇలా రండి. మహారాణమ్మ గారు లేరు, చిన్నబాబు గారిని జలకాలు ఆడించి ఇప్పుడు ఉయ్యాల్లో వేసి ఊపుతున్నారు. మీరు వెళ్ళారంటే మంచి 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 బహుమానాలు కొట్టేయచ్చు. రండి రండి.
జై మహాదేవ.
వచ్చేసా. ఒక్క దెబ్బతో అద్దంకి నియోజకవర్గం మొత్తం మన పిల్లలు ఉండాలి. ఇదిగో నా పుట్టే పిల్లలందరూ కూడా ఉప్పుకిచ్చినంత మహానుభావులు కావాలా. ఇదిగో కొంతమంది ఏమో రమేష్ లాగా కిల్లన్నట్టు వాయించాలా, కొంతమంది ఏమో వినాయక రాజాల కింద దొక్కాల పైన పిసుకాల. ఆదు లాలు లాలు చూద్దాం మహానుభావుడు.
నీకు మూగిందిలే.
ఒరే ఇక్కడ ఉంది.
ఈ బూది, ఈ బూది పుడితే పిల్లలు పుడతారా? ఇదేందబ్బా, ఈ బూది పెడితే పిల్లలు పుడతారా?
ఏంటిది? పిల్లలు పుల్లలు కాదు, పిల్లలు పుల్లలు కాదు.
పిల్లలు పిల్లలు పుడతారంటవా?
ఏమో మాకేం
ఏం పాడో. అయినా మహనీయులు ఏది పెట్టినా పుడతారు పిల్లలు.
అవును నిజమే. మా రామదాస్ బాబు ఏది పెట్టినా పుడతారు.
కాబట్టి రామదాస్ గారు మీరు కూడా కాసేపు పోయి అక్కడ పెట్టండి. అయిపోయింది, ఆయన పని అయిపోయింది. ఇగో ఈ ఈపు తీసుకుపోయి ఇద్దరు పిల్లలకి ఇచ్చి పనిలో పని మంజరికి ఇచ్చేస్తారు.
ఏసే
దాన్ని కూడా పిల్లలు పుట్టేచ్చేస్తారు. మన కష్టపడాల్సిన పనులు ఈ పూత పుట్టే పిల్లలు కదా.
అంతేగా.
చూసుకో. అహనా సంతానం, ఓయ్ అహనా సంతానం, ఓహో నా సంతానం, ఇది సంతానం.
బావా ఏమిటది, ఏందో పట్టుకొని తిరుగుతున్నా?
ఈ బూది, ఈ బూది
రహస్యాలు బయట చెప్పకూడదు పిల్లోడా, ఇది అపర రహస్యం. ఇది ఈ బూది పెట్టుకోకుంటే
అయితే నాకు చెప్పవా?
ఏం లేదు మంజరే.
ఇదిగో అక్కడ మా మావయ్య ఉన్నాడు.
ఎవరు మీ మామయ్య?
మా మావయ్య ఆయన రౌడీ.
ఎవరైనా?
మా మావయ్య పెద్ద రౌడీ తెలుసా?
రామదాసా? రామదాసా? రామదాస్ మామూలువాడు కాదు.
అదేగా నేను చెప్తుంది కూడా.
రమేష్ లాగా స్టేజ్ కింద దూరే రకం కాదా?
ఏమిటి మా మావయ్య స్టేజ్ కింద దూరేవాడా?
రమేష్ లాగా స్టేజ్ కింద దూరే రకం కాదు కాదు, అది మంచి పద్ధతిగా.
నువ్వు కుర్చీ కింద దూరు.
ఈ బుద్ధి
మావా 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 ఎందుకని చెప్పవా?
అర్థం కావడంలే.
నీకు అర్థమైందా దేనికో?
ఈ బూది
ఈ బూది
4 లక్షలు ఉంది.
మంజరి,
చెప్ప.
ఆ ఈ బూది,
ఈ బూది ఏం చేస్తారు?
పూసుకోవటమే.
ఏంటి ఆడ పూసుకుంటారు అయింది మరి తీసుకుపోయి ఏం చేస్తారు?
ఆ ఈ బూది తీసుకుపోయి
నువ్వు ఉండరా?
అరే గుండె గడగంటుందిరా.
గట్టిగా పట్టుకో.
ఎందుకు మామా? ఇదిగో సరిగ్గా చెప్తావా చెప్పు, లేదంటే మా మామయ్యని పిలుస్తాను.
అది కాదు మంజరి, ఆ ఈ బూది తీసుకుపోయి నోట్లో వేసుకున్నావంటే
తీసుకుపోయి వేసుకుంటే
ఇటు గుంట కాకమ్మ నువ్వు.
మరి ఏమైంది?
అసలు ఏ ప్రమేయం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా పిల్లలు పుట్టేస్తారు.
ఇదేమిటి? ఏమి
ఎవరి ప్రమేయం లేకుండా.
మామా దొంగ మాటలు చెప్పకు.
నిజం మంజరి,
ఎవరు ప్రమేయం లేకుండా ఎలా పుడతారు మామా పిల్లలు?
నీకు తెలియదా?
ఆహా,
స్వామి చెప్పిండు,
ఏమని చెప్పాడు?
రాముడు రాముడు ఈ ఈబు దేశపోయి ఇచ్చేయి, పిల్లలు పుడతారని చెప్పిండు.
ఎవరికి ఇచ్చాయి? అవునా? అయితే మరి మనకి
మనకు కావాలని చాలా మంది పిల్లలు పుడతారు మంజరి. ఆ పని చేయి, ఈ బుద్ధి నోట్లు వేసుకున్నామంటే పిల్లలే పిల్లలు, పిల్లలే పిల్లలు, పిల్లలే పిల్లలు.
అట్ర అంతమంది పిల్లలు కొనాలా మావా నేను?
అయిపోయా ఊరికనే వచ్చేస్తారు.
ఊరికనే వచ్చేస్తారా?
స్వామి చెప్పిండు, మహిమగల స్వామి.
అట్టునా మావా? అయితే నాకు కూడా ఈ బూది ఇప్పించవా?
ఇప్పిస్తా, తెచ్చినా.
తెచ్చావా? ఇటు.
ఆను
అమ్మ, నేను వస్తాను.
రా మంజరి.
రెండు చరణాలు. అందమైన మామయ్య, అందమైన మామయ్య, అందమైన మామయ్య. గాజువాకలోన ఆ గాజులంగడి నాదే, గాజువాకలోన ఆ గాజులంగడి నాదే, ఆ గాజు.